July twenty ఫోర్త్న థియేటర్స్లో రిలీజ్ అయిన హరిహర వీరమల్లు ప్రజల్లో మిక్స్డ్ టాక్ తీసుకొచ్చింది. ఇప్పుడు ఈ సినిమా ఓటీటీ ప్లాట్ఫామ్ అయిన అమెజాన్ ప్రైమ్లో ట్రిమ్మింగ్ వర్షన్ స్ట్రీమ్ అవుతుంది. తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ భాషల్లో ఈ సినిమా స్ట్రీమ్ అవుతుంది. ఇక సినిమా స్టోరీ విషయానికి వస్తే కథ పదహారో శతాబ్దానికి అద్దం పడుతూ సాగే కథ. అప్పటి మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ ప్రజలను హింసిస్తూ ఎవరైతే మత మార్పిడికి ఒప్పుకోలేదో వారి వద్ద నుంచి జిజియా పన్ను వసూలు చేసేవాడు. ప్రజల ఆకలితో అలమటిస్తుంటే వాళ్లను పట్టించుకోకుండా మన సంపదను తెల్లదొరలకు దోచిపెడుతుండేవాడు. ఔరంగజేబ్ పాత్రలో Bobby Deol నటించాడు. ఇక మన హీరో pawan kalyan విషయానికి వస్తే పెద్దవాళ్ల దగ్గర సంపదను దోచుకుని పేదలకు పంచుతుంటాడు. బందర్ నుండి హైదరాబాద్ కుతుబ్ షాహీ దగ్గరకు తీసుకువెళ్తున్న వజ్రాలపై కన్నేస్తాడు మన హీరో వీరమల్లు. తన బలగంతో చార్మినార్ వరకు వచ్చి మరీ వజ్రాలను కాజేస్తాడు. వీరమల్లు గురించి తెలుసుకున్న కుతుబ్ షాహీ ఢిల్లీలో ఔరంగజేబు వద్ద ఉన్న కోహినూర్ వజ్రాన్ని తీసుకురమ్మని ఒప్పందం కుదుర్చుకుంటాడు. ఇక హైదరాబాద్ నుండి ఢిల్లీకి వెళ్లే మార్గంలో ఏం జరిగింది, ఔరంగజేబు సామ్రాజ్యంలోకి ఎలా ప్రవేశించాడు, ఈ కథలో పంచమి ఎవరు, పంచమికి వీరమల్లుకి సంబంధం ఏంటి, వీటికి ఆన్సర్స్ కావాలనుకుంటే హరిహర వీరమల్లు చూడాల్సిందే. కీరవాణి సంగీతం, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఈ సినిమాకి ప్రాణం అని చెప్పొచ్చు. ఈ సినిమాకి ఇద్దరు డైరెక్టర్లు పనిచేశారు. krishh అలాగే జ్యోతి కృష్ణ పనిచేశారు. Action scenes, pre climax scenes ఆకట్టుకుంటాయి. కానీ మూవీలో కొత్తదనం ఏమీ కనిపించదు. pawan kalyan కోసం చూడొచ్చు. ఈ సినిమాలో కోటా శ్రీనివాస్ చిన్న పాత్రలో కనిపిస్తారు. pawan kalyan నటించిన మొట్టమొదటి పీరియాడిక్ సినిమా ఇదే. లాక్డౌన్ వల్ల ఆ తర్వాత పవన్ రాజకీయ ప్రవేశం వల్ల సినిమా బాగా లేట్ అయినట్లు కనిపిస్తుంది. ఇక ఒక పాటలో అనసూయ సందడి చేసింది. sunil, సుబ్బరాజు, నాజర్, అయ్యప్ప శర్మ పవన్ టీంలో కనిపిస్తారు. ఓవరాల్ గా సినిమా యావరేజ్ అని చెప్పొచ్చు. One time watch movie.